హాయ్ అండి, ఈరోజు రెసిపీ తోటకూర vadalu. చాలా బాగుంటుంది పచ్చెనగపప్పుతోటి మసాలా వడలతోటి. మీరు మసాలా వడలతోటి ఈ విధంగా తోటకూర ఫ్రై చేస్తుంటారు. కాకపోతే రెండు పప్పులతోటి తోటకూర ఎప్పుడైనా ఫ్రై చేశారా vadalu సూపర్గా ఉంటాయన్నమాట. అదే అలసందలు ఇంకా పచ్చెనగపప్పు తోటకూరతో సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మసాలా వడల్లో ఆకుకూర వేసి తినుంటారు. కాకపోతే రెండు పప్పులు వేసి చేయడం వల్ల టేస్ట్ కూడా ఇంకా సూపర్గా వచ్చింది, క్రిస్పీగా. ఒకసారి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్లోకి పచ్చిశనగపప్పుని వేసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్ వేసి వాటర్ బాగా తెల్లగా వచ్చేంత వరకు కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత ఇందులోనే ఇవైతే అలసందలు పచ్చివే అనమాట, అందుకే నేను వేసేస్తున్నాను. వేసేసి ఇవి కూడా ఒకసారి కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఇవి అలసందల్ని బొబ్బర్లు అని కూడా అంటారు కదా కొన్ని ప్లేసెస్లో, అవి అనమాట. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకోండి. ఫోర్ టు ఫైవ్ అవర్స్కి సూపర్గా నానిపోతాయి అనమాట. ఈ విధంగా తుంచితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి, అక్కడక్కడ పప్పులు ఉండేటట్టు ఈ విధంగా అనమాట. కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఈ నానబెట్టిన పప్పులో కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను. మిగిలింది కూడా మళ్ళీ గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా పప్పును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వాటర్ ఏమీ వేయలేదు, చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. అది కొద్దిగా మనం పప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదా నానబెట్టింది, ఇందులో వేసేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి అన్నమాట vadalu. ఇలా వేసి ఇలా నానబెట్టింది వేసుకోవడం వల్ల సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అంత వాము, కట్ చేసి పెట్టుకున్న తోటకూర అనమాట. నేను సన్నగా కట్ చేసి వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ తోటకూర మసాలా vadalu అయితే సూపర్గా వచ్చాయి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వాటర్ ఏం అవసరం పడకుండానే ఆ తడితోనే సరిపోతుంది ఈ విధంగా. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి కాస్త హీట్ అయిన తర్వాత ఇది ఈ విధంగా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలుపుకుండా ఒక రెండు మూడు సెకండ్ల పాటు అలాగే ఉంచేసి తర్వాత రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మరీ పలుసుగా కాకుండా ఈ విధంగానే ఒత్తేసుకోండి, మసాలా వడలాగా సూపర్గా ఉంటుంది. సెకండ్ టైం కూడా మిగిలిన పిండిని కూడా ఆ విధంగానే వేసేసుకున్నాను. ఇది చట్నీతో అయినా లేదా సాస్తో అయినా లేదా ఒట్టివే కూడా తినేయచ్చు అనమాట. మేము చిన్నప్పుడు అయితే ఈ మసాలా vadalu చేసిన ప్రతిసారి కూడా వడల పులుసు అయితే కంపల్సరీ చేసేది మా ఇంట్లో. మీరు ఎంతమంది వడల పులుసు తిన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా మసాలా vadalu చేసిన ప్రతిసారి కూడా వడల పులుసు అయితే కంపల్సరీ ఉంటుంది అనమాట. వడల పులుసు సూపర్గా ఉంటుంది. మీరు ఇంతవరకు తినకపోతే ఒకసారి ట్రై చేయండి వడల పులుసు. ఇదైతే చట్నీతో నేను కొబ్బరి చట్నీ చేస్తాను, దాంతో సర్వ్ చేసుకుంటున్నాను. సూపర్గా ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చట్నీ లేకపోయినా ఒట్టివే తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.